అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ సెవెంటీ టూ. అన్విక వెళ్ళగానే ఆద్విక్ మళ్ళీ లోపలికి వెళ్ళి గాయత్రి దగ్గర కూర్చుని ఇంకేం చెప్పాడు నీ మొగుడు అంటాడు. గాయత్రి ఆది కళ్ళల్లో కోపాన్ని చూసి సార్ అది అది అని నసుకుతుంటే ఇన్ని వేషాలు వేసినప్పుడు లేని భయం అవి చెప్పడానికి వచ్చిందా అని గట్టిగా అడిగేసరికి గాయత్రి భయంగా చెప్తాను సార్ అని తనకేం చెప్పారో చెప్తుంది. వరుణ్ గాయత్రి భర్త, నేను చెప్పేది విను, సారు చాలా మంచివారు, అలాంటి మంచివాడిని అమ్మాయి పెళ్లి చేసుకుని చాలా బాధ పెడుతుంది. సార్కి సంతోషం అనేదే లేదు. ఏం చేసినా ఆ అమ్మాయి సార్ని వదిలి వెళ్ళడం లేదు. తన వల్ల వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. తను బాగా డబ్బున్న అమ్మాయి, సార్ మీద ఉన్న కోపంతో పంతంతో పెళ్లి చేసుకుని ఆయన్ని సాధిస్తుంది. డైలీ పబ్లకు వెళ్ళడం, డ్రగ్స్ తీసుకుని ఇంటికి లేటుగా రావటం, అందరు అబ్బాయిలతో అసహ్యంగా ప్రవర్తించటం చూడలేక సారు చాలా బాధపడుతున్నారు. ఆ అమ్మాయిని ఏమంటే ఏం ప్రాబ్లం వస్తుందో అని ఏమీ అనకుండా తన్ని అలానే భరిస్తున్నారు. అందుకని అని చెప్పి గాయత్రి వైపు చూస్తాడు. గాయత్రి ఆ అందుకని అంటుంది. అందుకని నువ్వు సార్తో క్లోజ్గా ఉంటే అది నిజమని నమ్మి ఆ అమ్మాయి సార్ని వదిలి వెళ్ళిపోతుంది. సార్ తమ్ముడు మనకు చాలా హెల్ప్ చేస్తున్నాడు కాబట్టి తన ఫ్యామిలీ బాగుండాలని మనం హెల్ప్ చేయడంలో తప్పు లేదు కదా అంటాడు అతను. గాయత్రి కోపంగా అలా అని ఎవరో తెలియని అతనితో క్లోజ్గా ఉండమని ఎలా చెప్తున్నారు అని అడుగుతుంది. నీ చెల్లి పెళ్ళికి డబ్బులు ఇస్తాను అన్నది సార్ తమ్ముడే. అంతేకాదు నేను చేస్తున్న ఉద్యోగం కూడా సార్ తమ్ముడు రిత్విక్ ఇప్పించిందే. వాళ్ళ కోసం మనం ఈ మాత్రం కూడా చేయలేకపోతే ఎలా అంటాడు వరుణ్. గాయత్రి ఆలోచిస్తుంటే నీ చెల్లి పెళ్ళి బాగా చెయ్యొచ్చు గాయత్రి, అలానే సార్కి కూడా మనం మంచి చేసిన వాళ్ళం అవుతాం అంటాడు. గాయత్రి ఏం చెయ్యాలి అనగానే వరుణ్ నవ్వి తనేం చెయ్యాలో చెప్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందన్నది పూసగుచ్చినట్లు చెప్తుంది. గాయత్రి చెప్పడం ఆపి ఆద్విక్ వైపు చూసేసరికి తను ఏదో ఆలోచనలో ఉంటాడు. గాయత్రి సార్ అని పిలవగానే ఆద్విక్ అక్కడి నుండి లేచి వెళ్ళిపోతూ, నాకు నిజం తెలిసింది అన్న విషయం ఎవరికీ చెప్పకు, నీ మొగుడికి నా తమ్ముడికి అనేసి వెళ్ళిపోతాడు. గాయత్రి ఊపిరి తీసుకుని సార్ చూస్తే ఆ అమ్మాయి మీద చాలా ప్రేమ అన్నట్లుంది, అలాంటిది ఇంత చేయాల్సిన అవసరం వాళ్ళ తమ్ముడికి ఎందుకు వచ్చింది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆద్విక్ తన ఇంట్లోకి వెళ్ళి కోపంగా అక్కడ ఉన్న వస్తువులన్నింటినీ విసిరి కొడుతూ, ఎందుకు చేసావు రిత్విక్ ఇలా, ఇది నా మీద కోపమా లేక అన్వి మీద కోపమా అని అరుస్తుంటే ఇంతలో తన ఫోన్ రింగ్ అవుతుంది.
ఆద్విక్ తన ఫోన్ తీసి డిస్ప్లేలో అన్విక నెంబర్ చూసి కొంచెం కూల్ అయ్యి కాల్ లిఫ్ట్ చేసి, ఆఫీస్కి వెళ్ళావా అన్వి అని అడుగుతాడు. అది నువ్వు బాగానే ఉన్నావు కదా అంటుంది అన్విక కంగారుగా. ఆద్విక్ చిన్నగా స్మైల్ ఇచ్చి, నువ్వు నాతో ఉన్నావుగా బంగారం, కాబట్టి నేను చాలా బాగుంటాను, నువ్వు నా గురించి ఎక్కువ ఆలోచించి నీ మైండ్ని డిస్టర్బ్ చేసుకోకు అంటాడు ఆద్విక్. అన్విక అని చిన్నగా అంటుంది. నువ్వు డల్లగా ఉండకు బంగారం, ఎప్పుడూ అల్లరి చేసి నాకు విసుగు తెప్పించే నా అన్వి బంగారం అంటేనే నాకు చాలా ఇష్టం అంటాడు. అన్విక కొంచెం సీరియస్గా, అంటే నేను ఎప్పుడూ నీకు విసుగు తెప్పిస్తూ ఉంటానా అంటుంది. ఆద్విక్ నవ్వి, ఇది నా అన్వి బంగారం అంటే, నీ తింగరి పనులు, అలక, కోపం, అల్లరి అన్నీ నేను నిన్ను ప్రేమించేలా చేసేయరా, అందుకే నా కోసం ఏం జరిగినా సరే నువ్వు ఎప్పటికీ ఇలానే ఉండాలి అంటాడు. అన్విక సరే అంటుండగానే ఏదో పెద్ద సౌండ్ వినిపిస్తుంది. ఆ తర్వాత ఆద్విక్ అన్వి అని పిలుస్తున్నా పలకదు. అంతలోనే కాల్ కట్ అవుతుంది. ఆద్విక్కి డౌట్ వచ్చి డ్రైవర్కి కాల్ చేస్తాడు, కానీ లిఫ్ట్ చేయడు. ఇంకా తనకి టెన్షన్ ఎక్కువయ్యి పిఏకి కాల్ చేస్తాడు. అతను కూడా లిఫ్ట్ చేయకపోయేసరికి ఆద్విక్కి టెన్షన్ కాస్త భయంగా మారి ఇక నిమిషం కూడా వెయిట్ చేయకుండా హైదరాబాదు స్టార్ట్ అవుతాడు. మన్విత వేదు ఇద్దరూ కలిసి ప్రాజెక్ట్ కోసం ఒక కంపెనీకి వెళ్తారు. మన్వి, నువ్వు ఇక్కడ కూర్చో, నేను వెళ్ళి రిసెప్షన్లో మన అపాయింట్మెంట్ గురించి అడిగేసి వస్తా అంటాడు వేదు. అన్విత మన్విత సీరియస్గా, నేనెందుకు కూర్చోవడం, నేను వచ్చింది కూడా పని మీదనే కదా, నేనే కనుక్కుంటా అని ముందుకు వెళ్తుంది. వేదు వెళ్తున్న మన్వితను చూసి నవ్వుకుంటూ మనసులో, ఈ కోపమే మన్వి నీలో నాకు నచ్చింది, ఆ కోపంలో ఎంత ముద్దుగా ఉంటావే నువ్వు, ఈ విషయం నీకు చెప్పాలని చాలాసార్లు అనుకున్నాను, కానీ ఎక్కడ చంప పగల కొడతావో అని భయం, నీకు ధైర్యం కూడా చాలా ఎక్కువ, అవతల వాళ్ళు ఎవరైనా సరే అస్సలు భయపడవు అనుకుంటూ ఉండగా మన్విత చిటికేసి, హలో వేద్ గారు, పగటికల్లా కంఠం ఆపితే మనల్ని సార్ రమ్మన్నారంట, వెళ్దామా అంటుంది. వేదు హా ఓకే అని ఇద్దరూ కలిసి వెళ్తుంటే వేదు తనని సీఈఓ క్యాబిన్ దగ్గర తీసుకెళ్తుంటే మన్విత ఆగి, హలో అటెక్కడికి, నువ్వు పెద్ద తోపని లోపలికి రానిచ్చేస్తారా అంటుంది వెటకారంగా.
ఏమో నన్ను కాకుండా నిన్ను చూసి రాణిస్తారేమో, ట్రై చేద్దాంరా అని తన చేయి పట్టుకుని డైరెక్ట్గా సీఈఓ క్యాబిన్కి వెళ్ళేసరికి ఒక పెద్ద ఆయన తలెత్తి వేదుని చూసి hi young man, how are you అని లేచి వచ్చి తన్ని హగ్ చేసుకోవాలని ముందుకొచ్చి వేదు మన్విత చెయ్యిని పట్టుకోవటం చూసి ఆగిపోయి నవ్వుతూ వేదు చేతివైపు చూపిస్తూ ఏంటి విషయం అన్నట్లు కళ్ళు ఎగరేస్తారు. వేదు వెంటనే మన్విత చెయ్యి వదిలి I'm fine తాతయ్య, what about you అంటాడు హగ్ చేసుకుంటూ. పెద్ద ఆయన వేదుకు మాత్రమే వినిపించేట్టు తనేనా మన్వి అంటే అంటారు. వేదు అంటూ చిన్నగా చెప్తాడు. మన్విత ఆశ్చర్యంగా వీళ్ళిద్దరినీ చూస్తుంటే పెద్ద ఆయన వేదును వదిలి మన్విత వైపు తిరిగి నవ్వుతూ హాయ్ మన్విత అనగానే మన్విత హాయ్ సార్ అంటుంది. ఆయన నవ్వి మా వేదు నన్ను తాతయ్య అని పిలుస్తాడు, అలాంటప్పుడు నువ్వు సార్ అంటే ఏం బాగుంటుంది చెప్పు, కాబట్టి నువ్వు కూడా తాతయ్య అని పిలిచే చెప్తా అంటారు. మన్విత వేదు వైపు చూస్తుంటే ఆయన నవ్వుతూ వాడి వైపు చూడటం ఎందుకు మన్వి, నేనే చెప్తున్నాగా నాకు వేదెంతో నువ్వు అంతే అంటారు. మన్వితకి ఏదో అర్థమయ్యి కోపంగా వేదు వైపు చూస్తుంది. వేదు తన వైపు చూసి టక్కున తలపక్కకి తిప్పుకుంటాడు. ఆయన వాళ్ళిద్దరినీ చూసి నవ్వుతూ వేదు వైపు చూస్తూ వాడిని అలాగ కోపంగా చూడకు తల్లి, వాడు నీ గురించి నాకు ఇప్పుడు చెప్పలేదు మన్వి, నిన్ను చూసిన మొదటి రోజునే చెప్పాడు. నీ గురించి, నీకున్న ధైర్యం గురించి, నువ్వు ఆలోచించే విధానం గురించి, ఇలా ఒకటేమిటి అన్నీ ఆ రోజే చెప్పాడు. ఆ రోజే వాడికంటే ముందే నాకు అర్థమైంది తను నిన్ను చూసిన క్షణం నుండే ఇష్టపడుతున్నాడు అని అని మన్విత దగ్గరకు వెళ్ళి తన తల మీద చేయి పెట్టి వాడి మనసు ప్రేమ దక్కిన నువ్వు చాలా అదృష్టవంతురాలివి, నీకెన్ని ఇబ్బందులు ఎదురైనా వాడి చెయ్యి మాత్రం వదలకు తల్లి, వాడి ప్రేమను భరించడం కష్టమే, కానీ దానికోసం ఆరాటపడే మనుషులు నీకు పోటీకి వచ్చే అమ్మాయిలు ఎక్కువే ఉన్నారు, కాస్త జాగ్రత్త. ఏది ఏమైనా ఒకటి మాత్రం నిజం మన్వి, వాడు నీ విషయంలో చాలా సెన్సిటివ్, కాబట్టి వాడిని బాధ పెట్టే పనులు ఏవీ చేయకు తల్లి. ఈ ముసలి ప్రాణం వాడిని చూసే బతుకుతుంది, వాడు బాధపడితే ఈ ముసలి గుండె తట్టుకోలేదు అంటారు ఎమోషనల్గా. ఆయన బాధను చూసి మన్వితకి కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతుంటే వాటిని కనిపించకుండా తుడుచుకుని వేదు వైపు చూస్తుంటే వేదు అప్పటికే వీళ్ళ దగ్గరకు వచ్చి ఆయన చుట్టూ చేయేసి, హలో మిస్టర్ సూర్యవర్ధన్ గారు, మీరు మరీ అంత ఎమోషనల్ అవటం మంచిది కాదని డాక్టర్ చెప్పాడు, ఆ విషయం తమరు మర్చిపోయినట్టున్నారు అంటాడు చిరుకోపంగా.
సూర్యవర్ధన్ గారు నవ్వుతూ, మర్చిపోయినా నువ్వు ఉన్నావుగా గుర్తు చేయటానికి, అవన్నీ కాదు కానీ అదేంట్రా నువ్వు ప్రాజెక్ట్ గురించి డైరెక్ట్గా నన్నే అప్రోచ్ అవ్వకుండా మీ సార్ ద్వారా వచ్చావు అని అడుగుతారు. నాకు కూడా తెలియదు తాతయ్య, ఇవాళ కాలేజీకి వెళ్ళి వెళ్తే సార్ చెప్పారు మీ కంపెనీకి వెళ్ళమని, కావాలంటే మన్వీని కూడా అడుగు అంటాడు వేదు. సూర్యవర్ధన్ గారు వేదు చెంప మీద మెల్లగా తట్టి, నువ్వు చెప్పాక కూడా నేను అది నిజమా అని ఇంకొకరిని ఎలా అడుగుతాను అనుకున్నావు రా బడవా అంటారు. వేదు నవ్వి, ఇలా గుడ్డిగానే అందరినీ నమ్మొద్దు అని చెప్పేది అంటాడు. సూర్యవర్ధన్ గారు నవ్వి, సరే సరేలే, కానీ నువ్వేంటి ఈ మధ్య మన హోమ్కి వెళ్ళనే లేదంట, అందరూ కాల్ చేసి అడుగుతున్నారు, అందుకే మీ సార్ నన్ను రిక్వెస్ట్ చేసి మీ పేర్లు చెప్పగానే అపాయింట్మెంట్ ఇచ్చేశాను, అలా అయినా నీకు మీ తాతయ్య గుర్తొస్తాడని, ఇలా అయినా కలుస్తావని అంటారు. వేదు మన్విత వైపు చూస్తూ, అంటే తాతయ్య కొంచెం వేరే విషయంలో టెన్షన్గా ఉండి కుదరలేదు, ఈ వీక్ డెఫినెట్గా హోమ్కి వెళ్తాను అంటాడు. సూర్యవర్ధన్ గారు, అమ్మాయిని కూడా తీసుకెళ్ళు, నువ్వేం చేస్తున్నావో తనకు తెలియాలి కదా అంటారు. వేదు నవ్వి, తాతయ్య ఎవరైనా సరే మనల్ని నమ్మి మన మనసును చూసి మన దగ్గరకు వచ్చి ప్రపోజ్ చేస్తే బాగుంటుంది, కానీ మనం చేసే పనుల్ని చూసి వస్తే అది ప్రేమ ఎలా అవుతుంది చెప్పు అంటాడు. మన్విత వేద్ వైపు చురుగ్గా చూస్తుంది. కానీ వేద్ అది చూడకుండా, సరే ముందు మా ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకుందాం రా, ఇలా కూర్చో అంటాడు. నీ వర్క్ ఎలా ఉంటుందో నాకు తెలుసు, కానీ లంచ్ టైం అయ్యింది, ముందు లంచ్ చేద్దాం పదా అంటారు సూర్యవర్ధన్ గారు. నువ్వు అలా అనకు, మా మేడం మళ్ళీ నా మీద రయ్యమంటూ వచ్చేస్తుంది అంటాడు వేదు చిన్నగా. సూర్యవర్ధన్ గారు నవ్వి, సరే సరే పద అనగానే నేను వాష్రూమ్కి వెళ్ళేసి వస్తా తాతయ్య అని వెళ్తాడు వేదు. వేదు అలా వెళ్ళగానే సూర్యవర్ధన్ గారు, చూడమ్మా మన్వి, నువ్వు ఎలా ఉండు అలా ఉండు అని నేను చెప్పను, ఎందుకంటే వాడికి నువ్వు ఎలా ఉన్నా నచ్చుతావు. వాడు ఒకసారి నా మనిషి అనుకుంటే ఆ మనిషి కోసం ప్రాణమైనా ఇచ్చేస్తాడు, అది నువ్వైనా నేనైనా క్షణం కూడా ఆలోచించడు. కానీ నిన్ను ఒకటి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, అది ఏంటంటే వాడిని నొప్పి వాడు బాధపడేలా మాత్రం నడుచుకోకు, ఎందుకంటే వాడు పంచే ప్రేమ కోసం చాలామంది వేచి చూస్తున్నారు, అలాంటి వాళ్ళ నమ్మకాన్ని మాత్రం దూరం చేయకు తల్లి అంటారు. ఏంటి తాతయ్య ఏంటో క్లాస్ పీకుతున్నావు మన్వీకి, ఈరోజేగా వచ్చింది, అప్పుడే నీ జీవిత పాఠాలు అవసరమా తనకే అంటాడు వేదు నవ్వుతూ. మన్విత ఇద్దరిని చూస్తూ మనసులో, ఎందుకు ప్రతి ఒక్కరూ వీడిని నెత్తిన పెట్టుకుంటున్నారు, నిజంగా అంత మంచివాడైతే నాతో అలా బిహేవ్ చేయడు, నాకు ఇష్టం లేకుండా నన్ను తాకడు కూడా అని ఆలోచిస్తుంటే మన్వి హ్యాండ్ వాష్ చేసుకుని రామ్మా భోజనం చేద్దాం అంటారు సూర్యవర్ధన్ గారు అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంటూ. మన్విత వచ్చాక అందరూ కలిసి లంచ్ చేశాక కాసేపు వాళ్ళ ప్రాజెక్టు గురించి డిస్కస్ చేసి ఇంటికి స్టార్ట్ అవుతారు. ఇద్దరూ వస్తుండగా దారిలో యాక్సిడెంట్ అవటం చూసి వేద్ సడన్ బ్రేక్ వేసేసేసరికి అటు సైడు చూడని మన్విత కోపంగా, ఏయ్ నీకేమైనా బుద్ధుందా, ఇలానైనా బైక్ డ్రైవ్ చేసేది అని అరుస్తుంది. మన్వి బైక్ దిగు అని తను కూడా దిగి ఫాస్ట్గా కార్ దగ్గరికి వెళ్తాడు. మన్విత కూడా వేద్ వెళ్తున్న వైపు చూసి తను వెనకాలే వెళ్తుంది. వేదు కార్ దగ్గరకు వెళ్ళి లోపల చూసి అన్విక అక్క అని కంగారుగా డోర్ తీసి తన్ని హాస్పిటల్లో తీసుకెళ్తుండగా డ్రైవర్ వచ్చి, బాబు కార్ తీసుకొచ్చాను, మేడంని అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అంటాడు. వేదు ఆ కార్ దగ్గరకు వెళ్ళి అన్వికను అందులో పడుకోబెట్టి, మన్వి నువ్వు వెనక్కి కూర్చుని అక్కను చూసుకో అని డ్రైవర్తో, అంకుల్ మీకు కూడా దెబ్బలు తగిలాయి, కారు నేను డ్రైవ్ చేస్తాను మీరు కూర్చోండి అని డ్రైవింగ్ సీట్లో కూర్చుని హాస్పిటల్కి తీసుకెళ్తాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.